నమస్తే ఫ్రెండ్స్, నేను మీ Journalist Vali. వైసీపీ మాజీ నాయకుడు Vijaysai Reddy గారు కొన్ని కీలకమైనటువంటి వ్యాఖ్యలు చేశారండి. Vijaysai Reddy గారు తన మనస్సులో ఉన్నటువంటి మొత్తం కక్కేశాడు, నిజాలు మొత్తం బయటకు చెప్పేశాడు. ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఏం జరుగుతుంది, తాను ఎందుకు బయటకు వచ్చాను, ఎందుకు రావాల్సి వచ్చింది, అంతర్గతంగా పార్టీలో ఉన్న పరిస్థితి ఏంటి, మొత్తం ఇవాళ కక్కేశాడు. Vijaysai Reddy గారు సిఐడి విచారణకు హాజరయ్యారు. కాకినాడ పోర్టు కేసులో ఆయన ఏటూగా ఉన్నాడు. సిఐడి విచారణకు పిలిచింది, విచారణకు హాజరయ్యి బయటకు వచ్చిన తర్వాత ఆయన పార్టీ గురించి మొత్తం చెప్పాడండి. ఆయన ఏమన్నాడో ఒక్కొక్కటి మీకు వినిపిస్తాను, దాని గురించి మళ్ళీ మనం డిస్కస్ చేద్దాం, మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తాం.
కానీ ఆత్మ గౌరవం, ఆత్మవిశ్వాసం రెండు ముఖ్యం. నేను ప్రలోభాలకు లొంగల. మా నాయకుడు నన్ను ప్రలోభాలకు లొంగా లొంగావన్నాడు. నేను భయపడ్డానన్నాడు. నేను భయపడలే. ఇంకోటేది, ఆ ప్రలోభం, భయం, ఆ విశ్వసనీయత. విశ్వసనీయత కోల్పోయానన్నాడు. విశ్వసనీయత కోల్పోలే. ఆ మూడు యథాతిథిగా అప్పుడు ఎట్టున్నాయో ఇప్పుడు అలాగే ఉన్నాయి. మా నాయకుల్లోనే మార్పు ఉంది.
యా Vijaysai Reddy గారు చాలా క్లియర్గా చెప్పారు. అంతకుముందు జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్ మీట్ పెట్టినప్పుడు Vijaysai Reddy గారి గురించి అడిగితే ఆయన Vijaysai Reddy గురించి ప్రలోభాలకు లొంగిపోయాడు, విశ్వసనీయత ఉండాలి నాయకుడు అంటే, అది కోల్పోయాడు అని చెప్పి ఈయన గురించి మాట్లాడిన పరిస్థితి ఉంది. దానికే కౌంటర్ చేశాడు ఇప్పుడు Vijaysai Reddy. నేను అప్పుడు ఎలా ఉన్నాను, నీ పార్టీలో ఉన్నప్పుడు, నీ దగ్గర ఉన్నప్పుడు ఎలా ఉన్నానో ఇప్పటికీ నేను అలాగే ఉన్నాను, మార్పు నీలో వచ్చింది అని చెప్పి Vijaysai Reddy చెప్తా ఉన్నాడు. అంటే విజయసాయిరెడ్డికి జగన్మోహన్ రెడ్డిలో మార్పు వచ్చిందని చెప్పి ఇన్ని సంవత్సరాలకు తెలిసిందా? జగన్మోహన్ రెడ్డి వాళ్ళ ఫ్యామిలీతో తాత రాజారెడ్డి, తండ్రి రాజశేఖర రెడ్డి, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి, మూడు దశాబ్దాల పాటు అనుబంధం ఉంది విజయసాయిరెడ్డికి. ఆయనే స్వయంగా చెప్పాడు, మూడు దశాబ్దాల పాటు ఆ ఫ్యామిలీతో ట్రావెల్ అయ్యాను, అంత మంచి అనుబంధం ఉంది నాకు ఆ ఫ్యామిలీతో. మరి అలాంటప్పుడు అన్ని దశాబ్దాలుగా జగన్మోహన్ రెడ్డిని చూసినటువంటి మీరు జగన్మోహన్ రెడ్డిలో మార్పు వచ్చింది అంటే ఇప్పుడే మార్పు వచ్చిందా? ఆయన అప్పటి వరకు బాగానే ఉన్నాడా? ఇది క్లియర్గా అర్థం చేసుకోవాల్సినటువంటి పరిస్థితి ఉంది. అంటే తన దాకా వచ్చినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఒక్కొక్కళ్ళని అట్లా ఎలిమినేట్ చేసుకుంటూ వస్తాడండి. ఇప్పుడు Vijaysai Reddy గారు వంతొచ్చింది, నా దాకా వచ్చినప్పుడు చూద్దాంలే, నాకు ఇప్పుడు ఏం ప్రాబ్లం లేదు కదా ఈయనతో అని చెప్పి అనుకుని ఉంటాడు. ఇప్పుడు ఈయన బయటికి వెళ్ళే పరిస్థితి వచ్చింది కాబట్టి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డిలో మార్పు వచ్చింది అని చెప్తాను అనమాట. సో క్లియర్గా మార్పు నీలో ఉంది, నాలో లేదు, నేను ఎప్పటికీ అలాగే ఉన్నానని చెప్పి ఇప్పుడు వాస్తవాలు బోధపడిన తర్వాత తన వరకు వచ్చిన తర్వాత తనకు బయటికి ఎలగొట్టే పరిస్థితి వచ్చినప్పుడు Vijaysai Reddy గారు ఇట్లా మాట్లాడుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఇంకొకటి వినిపిస్తాను చూడండి.
మూడున్నర సంవత్సరం పాటు అవమానాలకు పాలై నేను దిగిన ప్ర నేను దిగినటువంటి ప్రతి మెట్టు కూడా కొంతమంది పైకెక్కడం జరిగింది. వాళ్ళ వాళ్ళు పైకెక్కేదానికి ఉపయోగపడడం జరిగింది.
ఎస్, ఇక్కడ క్లియర్గా మనకి చాలా స్పష్టంగా చెప్తున్నాడు Vijaysai Reddy గారు, మూడున్నర సంవత్సరాల పాటు తీవ్రంగా అవమానాలు పడ్డాను అంటున్నాడు. మూడున్నర సంవత్సరాల పాటు అంత అవమానపడి, అంత అవమాన భారం భరించి Vijaysai Reddy గారు పార్టీలో ఎందుకు ట్రావెల్ అయ్యారండి? మూడున్నర సంవత్సరాల పాటు అంటే నేను ఒక్కొక్క మెట్టు దిగుతున్నాను, ఇంకొకళ్ళు ఒక్కొక్క మెట్టు ఎక్కుతున్నారు. క్లియర్గా చెప్తున్నాడు. ఆయన కేసుల్లో ఏ టూ ఎలా ఉన్నాడు, అలాగే పార్టీలో కూడా నెంబర్ టూనే ఈయన Vijaysai Reddy గారు. జగన్మోహన్ రెడ్డి తర్వాత Vijaysai Reddy అంటారు. ఎప్పుడు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు, పార్టీ పెట్టినప్పుడు, పార్టీ పెట్టినప్పటి నుంచి ఈయనే ఉన్నాడు Vijaysai Reddy. ఏ టూగా కేసులో ఉన్నాడు, ఇటు పార్టీలో కూడా నెంబర్ టూగా ఉన్నాడు. ఎప్పుడైతే అధికారం వచ్చిందో మెల్లమెల్లగా ఈయన్ని తగ్గించడం ప్రారంభించారు. ఈయన్ని అవమానిస్తూ, ఈయన్ని కుంగదీస్తూ డౌన్ చేశారంట. ఈయన చెప్పిందే నేను చెప్తున్నా. ఇంకొకళ్ళు ఒక్కొక్క మెట్టు పైకి ఎక్కుతున్నారు. ఎవరు ఎక్కుతున్నారు? sajjala ramakrishna reddy. అంటే ఆ నెంబర్ టూ పొజిషన్ అనేది sajjala ramakrishna reddy తను కైవసం చేసుకుంటూ కుట్రపూరితంగా సజ్జల వ్యవహరించి నన్ను కిందకి దించేశారు అనేది ఈయన మాటల్లో చాలా స్పష్టంగా అర్థమవుతోంది. ఇంకోటి వినిపిస్తాం చూడండి.
కానీ ఈ యొక్క ద్వితీయ శ్రేణి నాయకత్వం, వాటిని ఏమంటారు, వీళ్ళు చుట్టూ ఉండేటటువంటి వాళ్ళని కోటరీ. ఈ కోటరీని
అంటే ద్వితీయ శ్రేణి నాయకత్వం అంట. అంటే ఇప్పుడు పార్టీలో ముఖ్యమంత్రి గారు, మంత్రులు వీళ్ళందరూ మొదటి శ్రేణి కిందకు వస్తారు. ద్వితీయ శ్రేణి అంటే వాళ్ళ తర్వాత అనమాట. అలాంటి నాయకుడు ఇప్పుడు నెంబర్ టూ అయిపోయాడు అనేది Vijaysai Reddy గారి బాధ. నేను నెంబర్ టూగా ఉన్నా, జగన్ తర్వాత నేనే అని చెప్పి ఫీల్ అయ్యాడు ఈయన. ఇప్పుడు నన్ను కిందకి దించేసి ఈ ద్వితీయ శ్రేణి నాయకత్వం అంతా ఒక కోటరీగా ఏర్పడి పార్టీని నాశనం చేశారనేది ఈయన బాధ. విందాం.
ఏ రోజైతే ఆయన బయటపడతాడో ఆ రోజు ఆయనకు భవిష్యత్తు ఉంటుంది.
అంటే ఈ కోటరీ నుంచి sajjala ramakrishna reddy అండ్ కో ఎవరైతే ఉన్నారో వీళ్ళ వల్ల నేను బయటకు వచ్చే పరిస్థితి వచ్చింది, నా మీద కుట్ర చేశారు అని ఒకవైపు చెప్తూ, ఈ కోటరీ నుంచి ఇంకా బయటపడలా జగన్మోహన్ రెడ్డి గారు, ఇంకా అదే కోటరీలో ఉన్నాడు. అధికారం పోయినా అదే కోటరీలో ఉన్నాడు. ఇప్పుడు తొమ్మిది నెలలైనా సరే ఇంకా వాళ్ళ మాటలే వింటా ఉన్నాడు. కాబట్టి ఇక ఈ పార్టీకి భవిష్యత్తు లేదని చెప్పకనే చెప్పాడు Vijaysai Reddy. ఆ కోటరీ నుంచి బయటపడితే ఆయనకి భవిష్యత్తు ఉంటుంది అంటే ఇంకా బయటపడలేదు కదా, ఇంకా సజ్జలు ఉన్నాడు కదా పక్కనే, కాబట్టి ఆ కోటరీ మాటలు ఇంకా వింటానే ఉన్నాడుగా జగన్మోహన్ రెడ్డి. కాబట్టి ఈ పార్టీకి భవిష్యత్తు లేదు, ఈ పార్టీకి పతనం అయిపోయింది, అందుకే బయటకు వచ్చేసాను నేను కూడా అని ఈయన చెప్పిన దాన్ని బట్టి మనం అర్థం చేసుకోవాలి. ఇంకొకటి
ఇక్కడ బయట నుంచి పోయేటటువంటి ఇన్ఫర్మేషన్ ఈ యొక్క కోటరీకి అనుకూలంగా ఉంటే ఎవరినైనా ఆయనకి పరిచయం చేయాలి, తీసుకెళ్ళాలి అని అంటే ఈ కోటరీ కానీ ఈ కోటరీ కానీ అంగీకరిస్తే వాళ్ళకి ఏదో ఒక రకంగా నయానో భయానో, లేకుంటే మంచిగానో కాళ్ళు పట్టుకోనో చేతులు పట్టుకోనో, లేకుంటే ఆర్థికంగా ఏదో ఒకటి చేసో వాళ్ళు ఆయన దగ్గరికి పంపిస్తారే కానీ దేవుడి దగ్గరికి పూజారులు అదర్వైజ్ దేవుడి దగ్గరికి పంపించట్లే.
ఎస్, ఇది చాలా మంచి పాయింట్ చెప్పారండి Vijaysai Reddy గారు. అక్కడ ఏం జరుగుతున్నది, జగన్మోహన్ రెడ్డి గారిని కలవాలంటే కనుక ఎవరైనా సరే, రాజకీయ నాయకుడు కావచ్చు, వ్యాపారవేత్త కావచ్చు, ఇంకొకళ్ళు కావచ్చు, ఎవరైనా సరే ఆయన్ని కలవాలంటే ముందు sajjala ramakrishna reddy అపాయింట్మెంట్ తీసుకుని sajjala ramakrishna reddy అనుమతి తీసుకుంటే తప్ప జగన్మోహన్ రెడ్డి గారిని ఆయన దేవుడితో పోల్చాడు. దేవుడి దగ్గరికి వెళ్ళాలంటే ముందు ఈ కోటరీ ప్రసన్నం చేసుకోవాలి అని చెప్పి, అంటే ఇక్కడ క్లియర్గా అర్థమవుతుంది, ఎవరైనా సరే sajjala ramakrishna reddy అనుమతి తీసుకోవాలి. అనుమతి తీసుకోవాలంటే ఇతనికి ఏదైనా ఇవ్వాలి, అదే చెప్పాడు ఈయన. మళ్ళొకసారి మీకు వినిపిస్తా.
ఆర్థికంగా ఏదో ఒకటి చేసో
ఆర్థికంగా ఏదో ఒకటి చేసి, అంటే ఏదో ఒక లాభం కలిగితే తప్ప sajjala ramakrishna reddy జగన్మోహన్ రెడ్డితో కల్పించడు ఏ వ్యక్తినైనా సరే, అది ఎవరైనా కావచ్చు. ఆయన కలవాలంటే నాకేంటి అంటాడు. ఇది sajjala ramakrishna reddy భాగోతం మొత్తం. ఆయన జగన్మోహన్ రెడ్డి కోటరీగా ఉండి ఆయన చుట్టూ ఉండి చేసే దందా మొత్తం Vijaysai Reddy గారు ఇవాళ బయట పెట్టిన పరిస్థితి ఉంది. మరి జగన్మోహన్ రెడ్డి కలవాలనుకునే వాళ్ళు ఏ స్థాయి వ్యక్తి అయినా సరే డబ్బులు ఇస్తారా, లేకపోతే నాకు ఈ లాభం చేకూరేలా ప్రయత్నం చేయండి, మీకు ఈ రకమైనటువంటి లాభం నేను చూపిస్తాను, ఇట్లా డబ్బులు దండుకునే పరిస్థితి, ఈ రకంగా దందాలు చేసే పరిస్థితి తాడేపల్లి ప్యాలెస్లో గత ఐదు సంవత్సరాలు జరిగిందనేది చాలా క్లియర్ కట్గా ఆ పార్టీ గురించి పూర్తి విషయాలు తెలిసిన వ్యక్తిగా మొత్తం అంతర్గతంగా ఎలాంటి పరిస్థితులు ఉన్నాయో గత కొన్ని సంవత్సరాలుగా Vijaysai Reddy గారు చూశారు కాబట్టి ఆ విషయమే చెప్తా ఉన్నారు, సజ్జల దందా ఇది అని. ఇంకోటి వినిపిస్తాను చూడండి.
ఆయన జగన్మోహన్ రెడ్డి గారితో నేను మాట్లాడినప్పుడు నేను చాలా స్పష్టంగా చెప్పా, సార్ మీ మనసులో నాకు స్థానం లేదు, నా మనసు విరిగిపోయింది, మీ మనసులో స్థానం లేనప్పుడు ఈ పార్టీలో కొనసాగాల్సినటువంటి అవసరం నాకు లేదు, కాబట్టే నేను ఈ పార్టీ వదిలి వెళ్ళిపోతున్నాను.
ఇక్కడ చూడండి, నీ మనసులో నాకు స్థానం లేదు అని చెప్పి క్లియర్గా నాకు అర్థమైపోయింది కాబట్టి ఇక పార్టీలో ఉండి కూడా వేస్ట్ కాబట్టి నేను వెళ్ళిపోతున్నాను అన్నారు. Vijaysai Reddy గారు, ఇన్ని సంవత్సరాలకు మీకు తెలిసింది మీ మనసులో నాకు స్థానం లేదు అని. ఎవరికి స్థానం ఉందండి? ఆయన ఆయన సొంత తల్లి పూర్తిగా దూరం అయిపోయిన పరిస్థితి, సొంత చెల్లి కూడా పూర్తిగా రివర్స్ అయిపోయిన పరిస్థితి, తల్లి చెల్లి మీదే కేసులు పెడుతున్నటువంటి పరిస్థితి ఉంది జగన్మోహన్ రెడ్డి గారు. ఆస్తుల కోసం ఆయనకి బంధాలు అనుబంధాలు ఏవి పట్టవు జగన్మోహన్ రెడ్డి గారికి. ఏదో సరస్వతి పవర్కి సంబంధించి ఆస్తులు లాగేసుకుంటున్నారని చెప్పి తల్లి చెల్లినే కోర్టుకి ఇడిచినటువంటి వ్యక్తిగా జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు. పార్టీ గౌరవ అధ్యక్షురాలుగా గతంలో ఉండే దాన్ని కూడా పీకి పడేసినటువంటి పరిస్థితి ఉంది. చెల్లి ఎన్ని సంవత్సరాలు పార్టీ కోసం పాటుపడిందండి, ఆయన జైల్లో ఉన్నప్పుడు పాదయాత్ర చేసిందండి, పార్టీ కోసం ఎంత కృషి చేసిందండి. అలాంటి తల్లి చెల్లినే పక్కన పెట్టేసినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. కుటుంబ సభ్యుల్నే దూరంగా విసిరేసినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి చాలా క్లియర్గా మనకు అర్థమవుతుంది. కానీ Vijaysai Reddy గారు, మీరు కుటుంబ సభ్యుడు కాదు కదా, కొన్ని సంవత్సరాలుగా ఆ ఫ్యామిలీతో మీరు ట్రావెల్ అయ్యారు. కుటుంబ సభ్యుల్నే విసిరేసి పడేసినప్పుడు మీరెంతండి, మీకే ఎంతకాలం అని మనసులో స్థానం ఉంటుంది?
ఇది ఇంత క్లియర్గా మీకు పరిస్థితులు అర్థం పడుతుంటే ఇంకా మీరు చిన్నపిల్లలాగా మీ మనసులో నాకు స్థానం లేదు అందుకే బయటకు వచ్చేసాను, ఎవరికి స్థానం ఉందని. sajjala ramakrishna reddy అక్కడ నెంబర్ టూగా మారిపోయాడు, మిమ్మల్ని బయటకు పంపించేశారు, పూర్తిగా అవమానం గురి చేశారని చెప్పి ఇప్పుడు ఫీల్ అవుతున్నారు మీరు. sajjala ramakrishna reddy గారు భార్య భారతిరెడ్డి గారు, జగన్మోహన్ రెడ్డి గారి భార్య, వారు వీళ్ళందరూ కూడా కొంతమంది కోటరీగా ఏర్పడి పూర్తిగా పార్టీని నాశనం చేసేసి ప్రజలకి పార్టీని దూరం చేసినటువంటి పరిస్థితి ఉంది, మిమ్మల్ని అవమానించే పరిస్థితి ఉంది. ఇదంతా చూసి తట్టుకోలేక ఇప్పుడు బయటకు వచ్చేసారు. బయటకు వచ్చిన తర్వాత ఇప్పుడు మీ బాధ అంతా చెప్తా ఉన్నారు, మీ మనసులో నాకు స్థానం లేదని చెప్పి ఇప్పుడు అర్థమైంది, ఇన్ని సంవత్సరాలకు అర్థమైపోయింది అనమాట. సో క్లియర్గా ఉన్న వాస్తవాలన్నీ కూడా vijayasai reddy గారు కుండబద్దలు కొట్టినట్టు చెప్పారండి. మొన్నటి వరకు కూడా తటపటాయించాడు, ఏం మాట్లాడాలా, సరే పా నేను రాజకీయాలకు దూరం అయిపోయాను కదా, ఇంకేం మాట్లాడాలే, ఇక పూర్తిగా దూరం అయిపోతే బెటరు, ఇక రాజకీయాలను మాట్లాడకుండా ఉంటే బెటర్ అని చెప్పి ఆయన అనుకున్నాడు. కానీ పరిస్థితులు అట్లా లేవు. రోజు రోజుకి ఇంకా ఈయన్ని ఆఫ్లైన్లో, అంటే ఆయన పార్టీకి రాజకీయాలకు దూరం అయినప్పటికీ కూడా ఇంకా మానసికంగా క్షోభకు గురి చేస్తున్నట్టున్నారు. అందుకే బ్లాస్ట్ అయిపోయినటువంటి పరిస్థితి ఉంది. vijayasai reddy గారు కోటరీగా ఏర్పడుతున్నారు, జగన్మోహన్ రెడ్డి తెలుసుకోలేకపోతున్నాడు, ఆ పార్టీకి ఇంకా భవిష్యత్తు లేదని చెప్తున్నారు. sajjala ramakrishna reddy ఒక్కొక్క మెట్టు పైకెక్కాడు, నన్ను కుట్రపూరితంగా వ్యవహరించి నన్ను కిందకు దించేసి ఆయన పైకెక్కాడని చెప్తున్నాడు. సజ్జల దందా ఎట్లుందో చెప్తా ఉన్నాడు. ఇవన్నీ కూడా క్లియర్గా చెప్తున్నారంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఎలాంటి దారుణమైనటువంటి పరిస్థితులు ఉన్నాయనేది కూడా క్లియర్గా అర్థమవుతుంది. ప్రజల గోడు పట్టదు. ఆయన రోడ్డు మీదకి వచ్చి ఏ కార్యక్రమం చేసినా ప్రజల పాయింట్ ఆఫ్ వ్యూలో చేయరండి జగన్మోహన్ రెడ్డి గారు. ఎప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఓట్ల రాజకీయం చేస్తారు. ప్రతిపక్షాలు అప్పుడు ఆయన అధికారంలో ఉన్నప్పుడు ప్రతిపక్షాలని ఇబ్బంది పెట్టి ముప్పై సంవత్సరాలు మనం ఎట్లా ఉండాలా, ఇదే ఇదే ఆలోచన. అంతే తప్పించి మనం చేసే కార్యక్రమం ప్రజల్ని ఎంతవరకు స్వాగతిస్తున్నారు, మనం ఏదన్నా కార్యక్రమం చేస్తే, ఏదన్నా ఒక ప్రభుత్వ పరంగా నిర్ణయం తీసుకుంటే అది ఎంతవరకు ప్రజలకు ఉపయోగపడుతుంది, ఈ కోణంలో పాలించినటువంటి పరిస్థితి లేదు. ఎప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి భజన చేస్తూ కొంతమంది కోటరీ ఆ విధంగా ప్రయత్నం చేసింది. తర్వాత వాస్తవాలు ఆయనకి తెలిసినా తెలవకపోయినా సరే ఆయన మైండ్ సెట్ వేరేలా ఉంటుంది కాబట్టి దాని ప్రకారమే నడుచుకున్నాడు కాబట్టి ఆ పార్టీకి ప్రస్తుతం భవిష్యత్తు లేకుండా పోయింది. vijayasai reddy లాంటి వాళ్ళు కాదు, ఇప్పుడు వరుసగా క్యూ కడతారు. ఆ పార్టీకి భవిష్యత్తు లేదని చాలామందికి తెలిసిపోయింది కాబట్టి ఇప్పుడు ప్రజలు కూడా అర్థం చేసుకున్నారు కాబట్టి ఇక ఆ పార్టీ మనుగడ అనేది ఆయన మారే వరకు ఇట్లాగే అధోపాతాళానికి పోయే పరిస్థితి ఉంటుంది. ఫ్రెండ్స్, vijayasai reddy గారు చెప్పిన దాన్ని బట్టి మీకేం అర్థమైంది? ఆయన చెప్పినటువంటి వాస్తవాలని చెప్పి మీరు నమ్ముతూ ఉన్నారా? కామెంట్ రూపంలో తప్పకుండా తెలియజేయండి. ఈ వీడియోని లైక్ చేయండి. Please subscribe my channel. Thank you very much.